హలో ఫ్రెండ్స్, నమస్తే. 2024లో ముంచుకొస్తున్న ముప్పు. ఒకవైపు భారీ వర్షాలు, తుఫాన్లు, వరదలు, మరోవైపు కరువు కాటకాలు. వీటికి తోడు ఇటీవల కాలంలో పెచ్చరిల్లుతున్న విభిన్న దాడులతో సామాన్యులు చితికిపోతున్నారు. పెరుగుతున్న టెక్నాలజీ నేపథ్యంలో ఏఐ ఆధారిత మోసాలు, సైబర్ దాడులు, రాజకీయ మోసాలు 2024లో అధికం కాబోతున్నట్లు సర్వేలు చెబుతున్నాయి. వీటికి తోడు అంతర్జాతీయంగా ఎన్నో రిస్కులు సంభవించిపోతున్నట్లు అంచనా వేస్తూ ప్రపంచ ఆర్థిక వేదిక నివేదిక విడుదల చేసింది. భారత్, అమెరికా, బ్రిటన్, మెక్సికో సహా ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు ఈ ఏడాది ఎన్నికలు జరగనున్నాయి. దాదాపు 300 కోట్ల మంది ఎన్నికల క్రతువులో భాగం కానున్నారు. అయితే తప్పుడు సమాచార వ్యాప్తి ఎన్నికలకు పెనుముప్పుగా పరిణమించింది. ఆయా దేశాల ఎన్నికల ఫలితాలపైన, ప్రజాస్వామ్య మనుగడపైన ఇది తీవ్ర ప్రభావం చూపనుందని ప్రపంచ ఆర్థిక నివేదిక వెలువరించిన గ్లోబల్ రిస్క్ నివేదిక 2024లో వెల్లడైంది. అయితే ప్రస్తుతం అయితే ఆర్థిక, పర్యావరణ, రాజకీయ, భౌగోళిక, సాంకేతిక తదితర 34 ముప్పులపై ఈ నివేదిక ర్యాంకులు ప్రకటించింది. తప్పుడు సమాచారం అతిపెద్ద ముప్పుగా ఉన్న దేశాల్లో భారత్ తొలి స్థానంలో ఉంది. అమెరికా ఆరో స్థానంలో ఉంది. కేవలం వాతావరణానికి సంబంధించి తప్పుడు సమాచారం కలిగే రిస్క్ 2024లో 100కు 66%గా ఉంటుందని నివేదిక ద్వారా తెలిసింది. అయితే ఇందులో ముప్పుని తీవ్రమైన వాతావరణం 66%, ఏఐ ఆధారిత తప్పుడు సమాచారం 53% ఉంది. సైబర్ దాడులు 39% జరిగే అవకాశాలు ఉన్నట్టు హెచ్చరిస్తుంది.